హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ ముల్లంగి పచ్చడి అండి. ఇలా పచ్చిమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిలో ముల్లంగిని పీల్ చేసుకొని తురుముకొని ఇలా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, వేయించుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ముల్లంగి తురుమును కూడా వేసుకొని కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తిరుగుమాత కోసం బాణలి వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఇందులోకి చట్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్టీ అండ్ హెల్దీ ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.